Ktv NEWS కి స్వాగతం. శ్యామలమ్మ గతంలో వైసీపీ అధికారంలో ఉంది కదా, అప్పుడు చేసిన పొరపాట్లని ఇప్పుడు విమర్శించడం చూస్తుంటే నీ అవగాహన రాహిత్యానికి నిదర్శనమని టిడిపి నేత షబ్బీర్ అన్నారు. పులివెందుల నియోజకవర్గం కూడా పట్టించుకోకుండా అంటే ఎలక్షన్ ముందర అభివృద్ధి పనుల పేరుతో వేంపల్లి టౌన్ ని అభివృద్ధి పేరుతో కవా కకావికలం చేసిన ప్రభుత్వమే ఏదైనా ఉందంటే అది వైసీపీనని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు అధ్యక్షులు Balaswamy Goud, L B R Bhaskar Reddy, Goturu Nagabhushanam, Mabu Sharif, C Bhaskar, T D P youth Venugopal Reddy, Gangadhar Reddy, Rahul, Shiva తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా శ్యామలమ్మ, నువ్వు పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో పర్యటిస్తూ తెలుగుదేశం పార్టీ మీద రోడ్లు ఈ విధంగా ఉన్నాయి, రోడ్లు దెబ్బతిన్నాయని నువ్వు రోడ్ల దగ్గరికి పోయి చూస్తున్నావు. యాక్చువల్గా ఆ రోడ్లు దెబ్బతినింది జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఆయన సొంత నియోజకవర్గంలో వేంపల్లి మండలంలో ఒక్క రోడ్డు కూడా నిర్మించలేదని చెప్పడానికి ఇదొక ఉదాహరణమ్మా. ఆ రోడ్లు మాయి కాదు, జగన్మోహన్ రెడ్డి పెట్టిన గుంతలై మీ గుంతలు మీరే చూసుకుంటే ఎట్లమ్మా? కాబట్టి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడేది నేర్చుకోండి మీరు. ముఖ్యంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో వేంపల్లెలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని హడావిడిగా పులివెందుల టు కడప రోడ్డును, అలాగే కడప టు గెండి రోడ్డును మొదలుపెట్టి అందులో కొద్దిగా పనులు చేయించి ఆ పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లకు డబ్బు కూడా కనీసము ఇవ్వకుండా వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అమ్మ. మేం కాదు రోడ్లు ఇవి, మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో వేసే రోడ్లకు మేము రోడ్ మేము రోడ్లు వేసి వేయించి ఆ కాంట్రాక్టర్కు ఇప్పటికీ డబ్బులు దగ్గర దగ్గర పది కోట్ల రూపాయల డబ్బులను మీ హయాంలో చేసినటువంటి వాటికి మేము నిధులను ఇవ్వడం జరిగిందమ్మా. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోండి, మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడైనా ఒక రోడ్డు పని చేసినారేమో ఒక్కసారి పోయి రోడ్లకు అక్కడ చూసుకోమ్మా, మీ మీ జిల్లాలో చూసుకో, అక్కడ ప్రజలు చెప్తారు ఏమని చెప్తారో. కాబట్టి నువ్వు ఎక్కడో బెట్టింగ్ యాప్లలో ప్రమోటర్గా ఉండి నిరుద్యోగులకు, నిరుద్యోగ యువతకు, ఉద్యోగులకు, పేద ప్రజలకు అందరికీ ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రమోట్ చేసి నువ్వు అన్ని డబ్బుల కోసం, నీ స్వార్జన కోసం అందరి జీవితాలను నాశనం చేసిన దానివి నువ్వు. అటువంటిది నువ్వు మా తెలుగుదేశం పార్టీ మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గురించి నువ్వు అవాకులు చవాకులు మాట్లాడడం పద్ధతి కాదు నీకు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం ఏదో, కీడు చేసే ప్రభుత్వం ఏదో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి మీ వైఎస్ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్లలో ఏమేమి చేసినారు ఒకసారి చూసిపో. ఎవరికి ఏం బిల్లులు వచ్చినాయో ఒకసారి చూసిపో. పాడా కింద ఐదు వందల కోట్ల రూపాయలు బిల్లులు చేసిన వైసీపీ కార్యకర్తలు అబ్బో దిబ్బో అని మొత్తుకుంటారు, వాళ్ళకి బిల్లులు ఇలా. వేంపల్లిలో డిగ్రీ కాలేజీ అది సంబరంగా మొదలుపెట్టాం లాస్ట్ మూమెంట్లో, వాళ్లకు బిల్లులు ఇలా, ఈ రోడ్లకు బిల్లులు ఇవ్వలేదు. ఇవన్నీ మేము తీర్చాలమ్మా. మీరు చేసిన పది లక్షల కోట్ల అప్పుకు వడ్డీ కట్టలేక ఇప్పుడే ఇబ్బంది పడుతున్నాం. నిదానంగా రోడ్లు అన్ని సమస్యలను తప్పకుండా మా నాయకులు న్యాయం చేస్తారు. ఇన్కంప్లీట్గా ఉండే మీ హయాంలో ఇన్కంప్లీట్ అయిన రోడ్లతో పాటు వీధి వీధికి వెంపల్లో సిమెంట్ రోడ్లను వేయించి మీకు బుద్ధి చెబుతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
ఫోటోలు కూడా అట్టే ఉన్నారు.